ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆయన కుటుంబ సభ్యుల మీద ఫేస్బుక్లోను అనేక సామాజిక మాధ్యమాల్లోనూ అనుచితమైన పోస్టులు పెట్టి ఆయనను, ఆయన కుటుంబాన్ని కించపరుస్తూ చాలామంది అనుచితమైన పోస్టులు పెడుతున్నారు. ఆయన ఈ మధ్యకాలంలో లండన్ వెళ్ళి తన కుమార్తె గ్రాడ్యుయేట్ అయిన సందర్భంగా ఆయన, ఆయన కుటుంబ సభ్యులతో తీసుకున్న ఫోటోలను కూడా మార్ఫింగ్ చేసి ఇష్టానుసారంగా సభ్య సమాజం ఎటు గ్రహించే విధంగా, ఎవరు చదవడానికి, చూడడానికి కూడా వీల్లేని విధంగా అసభ్యకరమైన పోస్టింగ్లు పెడుతున్నారు. ఆ పోస్టింగుల పైన తన మనోభావాలు దెబ్బతిన్నాయనే ఉద్దేశంతో మా మిత్రుడు వెంకటరామరెడ్డి గారు, న్యాయవాది, ఇవాళ కదిరి టౌన్ సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సిఐ గారు కూడా కంప్లైంట్ తీసుకుని మాకు అక్నాలెడ్జ్మెంట్ ఇచ్చి దాన్ని నోటీసులు ఇచ్చి తగు చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పారు. మేము ఇందుమూలంగా అందరికీ తెలియజేసేది ఏమంటే, ఎవరైనా సరే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల గురించి కానీ, ఇతర లీడర్ల గురించి కానీ, పార్టీ గురించి కానీ ఎటువంటి అనుచితమైన పోస్టులు, అసభ్యకరమైన పోస్టులు, సభ్య సమాజం గర్హించే పోస్టులు ఎవరు పెట్టినా కూడా వారికి లీగల్ సెల్ తరపున మేము అండగా ఉండి వారికి సహాయ సహకారాలు అందిస్తామని అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి ఎవరు భయపడకుండా, ఎవరు ఎటువంటి అనుచితమైన పోస్టులు, అసభ్యకరమైన పోస్టులు పెట్టినా వారిపైన తక్షణం చర్యలు తీసుకునే విధంగా మీరు తగిన పోలీస్ స్టేషన్కు తగిన కంప్లైంట్ ఇవ్వాల్సిందిగా మేము ఇందుమూలంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.